అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media.
ఒక్క ఉత్తరప్రదేశ్లో మాత్రమే కాస్త కూస్తూ
జాగ్రత్తగానండి. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు వైసీపీని వదిలేసి టీడీపీ దగ్గరికి ఎందుకు వచ్చాడో 4 సంవత్సరాల క్రితం చెప్పాడు జగన్ అన్న. దానికి కారణం ఏంటి అనేది, ఆ కారణం ఇప్పుడు చెప్పబోతున్నాడో చాలా క్లియర్గా వినండి.
ఉత్తరప్రదేశ్లో మాత్రమే కాస్త కూస్తూ కొద్దిగా దెబ్బ తగిలింది. ఆ దెబ్బ తగలడానికి కారణం కూడా మీ అందరికీ కూడా తెలుసు. కొద్ది గొప్ప తేడా ఇలా ఇలా ఉంటే ఏదైనా లాగొచ్చు. పూర్తిగా ఈ స్థాయిలో ఉంటే ప్రశాంత్ కిషోర్ గారు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలోకి పోతుంది అన్నది
అది కథ. కొద్దో గొప్ప ఇలాగ ఉంటే ఏదైనా చేస్తాడట ప్రశాంత్ కిషోర్. పూర్తిగా ఇలాగ అయిపోతే ఏం చేస్తాడు ప్రశాంత్ కిషోర్ మాత్రం అంటున్నాడు. అంటే ఆ మాటలో అర్థం మీకు అర్థమైందా? ఇప్పుడు ఒకవేళ టీడీపీ జనసేన కూటమికి వైసీపీకి కొద్దో గొప్ప ఇలాగుంటే ప్రశాంత్ కిషోర్ వైసీపీతోనే ఉందుడు. పూర్తిగా వైసీపీ నేలమట్టం అయిపోతే ఇక అతను మాత్రం ఏం చేస్తానని చెప్పి టీడీపీ దగ్గరకు వచ్చాడట అని ఇగో సాక్షాత్ జగన్ అనే చెప్తున్నాడు, నా మాటలు కదండి. పూర్తిగా నేలమట్టం అయిపోయింది వైసీపీ, ఇక కనీసం లేపడానికి కూడా అవకాశం లేదు కాబట్టి, ఇక శవయాత్రకు సిద్ధం అయిపోయింది కాబట్టి ఈ పార్టీ, ఇక మా ప్రశాంత్ కిషోర్ కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళిపోయాడని ఇగో జగన్ అన్న చెప్పాడండి. అర్థమైంది కదా మీకు? అది కథ ఇక్కడ జరిగింది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు రావటం వెనుకున్న కారణాలు, ఆయన వచ్చి చేసే పనులు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని చెప్పినా ఎంతమంది చెప్పినా రాష్ట్ర అభివృద్ధికి అవకాశం ఉన్న సలహాలు మాత్రమే తీసుకుంటాడు ఆయన. చెప్పాను కదా, బురదలో ఉంటే బురదవాసన వస్తాం, మల్లె తోటలో ఉంటే మల్లెపూల వాసన సువాసన వస్తామని. ఈ రోజు నుంచి ప్రశాంత్ కిషోర్ కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేస్తే అలా సువాసనలు వెదజల్లేలా ఆయన కీర్తి ప్రతిష్టలు కూడా దేశవ్యాప్తంగా విరాజిల్లుతాయి. మనం ఎవరితో ఉన్నాం అనే దాన్ని బట్టి కదా, మనం దొంగడితో ఉంటే మనల్ని దొంగ అంటారు, మనం మంచోడితో ఉంటే మనల్ని మంచోడు అంటారు. సింపుల్ లాజిక్ కదా ఇది. ఈ లాజిక్ అర్థం చేసుకోవాల్సిందిగా వైసీపీ వారికి, మీరు మునిగిపోతున్నారనే ఆ వాస్తవాన్ని మీరు ఇప్పుడు ఇంకా తెలుసుకోపోతే మీ అంత తెంగరోళ్ళు తిరమ్మాలోళ్ళు ఇంకోటి లేరురా బాబు అని మీ అందరికీ హెచ్చరిస్తూ ఉంటాను. మరి జై భీమ్, జై భారత్, జై జై మహాసేన్.